Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
దేశ సమైక్యత కోసం తలపించిన మహానేత డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని బీజేపీ నాయకులు కొనియాడారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ బీజేపీ పట్టణ అధ్యక్షుడు బత్తల శంకర్బాబు మాట్లాడుతూ ఆధునిక భారతదేశపు గొప్ప జాతీయవాది, రాజనీతుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అన్నారు. హిందువుల ప్రతినిధిగా హిందూ మహాసభలో చేరి 1951 అక్టోబర్ 21న జాతీయ జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేసి ఆ పార్టీకి అధ్యక్షుడయ్యారని గుర్తు చేశారు. భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ విలీనం కోసం అవిశ్రాంతంగా పోరాటం చేసిన ఏకైక రాజకీయ నాయకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని తెలిపారు. 2019 డిసెంబర్ 6న జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే రాజ్యాంగ అధికారాన్ని 370ని రద్దు చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయం సహకారమైందన్నారు. కాశ్మీర్ స్వయంగా ప్రతిపత్తి రద్దు కోసం గురూజీ పోరాటాన్ని ప్రారంభించగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ముందు తీసుకెళ్లారని, ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ ఔర్ దో నిషాన్ నహీ చలేగా అని ఉద్ఘాటిస్తూ ఉధృతంగా పోరాడారన్నారు. భారత్లో కాశ్మీర్ను విలీనం చేయాలన్న పిలుపు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతిధ్వనించేలా ఆయన పోరాడి ప్రాణత్యాగం చేశారన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పినట్లుగా పార్లమెంటులో 3 నుంచి 300 ఎంపీ సీట్ల వరకు బీజేపీ ప్రయాణం చాలా వరకు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వల్లనే సాధ్యమైందన్నారు.
రాజనీతిజ్ఞుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో వారి చిత్రపటానికి మరి పూలు వేసి, పూలదండ వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా భారత జాతికి అంతా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం, డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్లోని స్వయం ప్రతిపత్తి కావాలని చెప్పేసి ఆయన జీవితాశయంగా పెట్టుకొని ఏదైతే జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో విలీనం కావాలని చెప్పేసి కొట్లాడిన నేపథ్యంలో అక్కడున్న ప్రభుత్వం ఏదైతే ఉంటుందో అప్పుడు ఈ దేశంలో రెండు రాజ్యాంగాలు వద్దు, రెండు ప్రధానులు వద్దు అని చెప్పి ఒక నినాదం తీసుకుపోయి దేశవ్యాప్తంగా ఒక పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ భారత్లో భాగమే కదా, ఈ భారతీయునిగా జమ్మూ కాశ్మీర్ పోవడానికి అనుమతి ఎందుకని చెప్పేసి పోతున్న సందర్భంలో అక్కడున్న పోలీసులు అడ్డుకొని వారిని అరెస్ట్ చేసి మరి క్రూరంగా, అతి క్రూరంగా జైల్లో వేయడం జరిగింది. ఆయన ఆరోగ్యం క్షీణించి ఆయన ఎవరు కూడా డాక్టర్లు కూడా చూడలేని పరిస్థితులలో అనుమానాస్పద స్థితిలో మరి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఈ దేశంలోని జమ్మూ కాశ్మీర్ కోసం, ఈ దేశ ప్రజల ఐక్యత కోసం మరణించిన వార్త ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అనేక పోరాటాల ద్వారా మరి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశ ఐక్యత కోసం పోరాడిన వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి ఆశయాలకు అనుగుణంగా మరి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో 370 ఆర్టికల్ను రద్దు చేసి కాశ్మీర్ను భారత్లో విలీనం చేసి ఈరోజు జమ్మూ కాశ్మీర్ కూడా మాదే అని చెప్పేసి చాటి చెప్పిన ఘనత మరి వారికి అనుగుణంగా, వారి ఆశయానికి అనుగుణంగానే నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. వారు ఏదైతే అనుకున్నారో అట్టడుగురు వర్గాల వారికి కూడా మరి ప్రభుత్వ ఫలాలు అందాలని ఏదైతే వారి సంకల్పం ఉన్నదో ఈరోజు మోడీ గారి నేతృత్వంలో దాన్ని కొనసాగిస్తా ఉన్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా మా పార్టీ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఆ మహనీయుని ఆశయాలకు అనుగుణంగా మేము పోరాడతామని చెప్పేసి, పని చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656.
ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.